హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి వన్ బ్యూటిఫుల్ వీడియో మనకి డోలా సిల్క్స్ అండి. డోలా సిల్క్ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయన్నమాట. సింగిల్ శారీ కూడా మనం పంపిస్తామండి, చాలా బాగుంటాయి. అండ్ మీరు ఆర్డర్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. So ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. సో ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉంటాయండి, ఎక్కడైనా మేబీ మిస్ప్రింట్ అనేది రావచ్చు, రాకపోవచ్చు. సో కలెక్షన్ ఉన్నంత వరకు ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. సో ప్రతి ఒక్కరూ కూడా లైక్, కామెంట్ అయితే కంపల్సరీ చేయాలి. అండ్ సో ఒకటి రెండు శారీస్ అయితే నేను ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. ఈ శారీలో వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి like this it will get it అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి saris. Only four fifty rupees అండి. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. డోలా silk saree, indigo blue colour, మంచి కాంబినేషన్స్ ఉంటాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. Only rupees four hundred fifty rupees అండి. And and this is pallu part. So pallu వచ్చేసి మనకి అదే విధంగా ఉంటుంది. ఇందులో మంచి కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. And this is one more beautiful combination అండి. సో ఇది వచ్చేసి మనకి శారీ. శారీలో మనకి ఇది బ్లౌజ్ పీస్ అండి. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ this is pallu part. Only four fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది తిరిగేసిందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇక్కత్ ప్యాటర్న్. సో ఈ విధంగా మనకి ఇక్కత్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. Blue with maroon colour combination అండి. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. Blue with maroon colour combination. So ఈ విధంగా వస్తుందండి శారీ వచ్చేసి. మనకి శారీలో వచ్చేసి డబుల్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ కూడా సో మంచి జరీ వీవింగ్ బార్డర్స్ వచ్చి అండ్ this is pallu part అండి. Saree with blouse only four hundred fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలండి శారీ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి red colour saree. So maybe ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనికి డబుల్ సైడ్ వచ్చేసి సేమ్ టైప్ ఆఫ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది మంచి మెరూన్ కలర్ శారీ అండి. సో ఈ విధంగా మనకి pallu part. So this is beautiful pallu and saree all over కూడా మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ శారీ, ఇది మనకి సీక్వెన్స్ శారీ అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ మంచి పర్పుల్ కలర్కి yellow colour combination. So border చూసారు కదా, ఈ విధంగా వస్తుంది మనకి బార్డర్ వచ్చేసి purple with yellow colour combination అండి.
సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. Only four hundred fifty rupees, నాలుగు వందల యాభై రూపాయలు. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ this is pallu part. ఈ విధంగా మనకి పళ్ళు అనేది వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్, అండ్ ఇక్కడ నుంచి డైలీ నార్మల్ వీడియోస్ వస్తాయండి. సో ప్రతి వీడియో కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇది మనకి డ్యూయల్ షేడ్లో వస్తుంది. అటు సైడ్ మీకు లైట్ షేడ్ అండ్ ఇటు సైడ్ డార్క్ షేడ్ వస్తుంది. ఇది మంచిగా బ్లౌజ్ పీస్ అండి. ఈ విధంగా బార్డర్కి వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మంచి కాఫీ కలర్, బ్రౌన్ కలర్ షేడ్లో అనమాట. సో మంచి brown shaded sari, only rupees four fifty అండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఒక్క నిమిషం అండి, ఒక్క ఒకసారి. సో ఈ విధంగా వస్తుందండి శారీ మొత్తం కూడా లైక్ this. And వీడియోని ఫుల్గా విని మాత్రమే బుక్ చేసుకోండి మేడం. ఎక్కడైనా చిన్నగా మిస్ప్రింట్ వచ్చినా నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి. This one peach colour combination. Sari వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. And this is border part, weaving border. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా పళ్ళు పాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట. పళ్ళు కూడా బిగ్ వచ్చింది అనమాట. శారీ మొత్తం కూడా మనకి బాందిని ప్యాటర్న్లో మొత్తం హారిజెంటల్ సీక్వెన్స్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ బార్డర్తో వచ్చిందండి. Green with purple colour combination. So దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే అవైలబుల్గా లేదండి. సో ఈ విధంగా పళ్ళు పాట అయితే వస్తుంది. సో దీనికి బ్లౌజ్ లేదు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. మిస్ప్రింట్ చూసారా, ఈ విధంగా ఒక లైన్ వచ్చింది. ఇలానే మీకు ఎక్కడైనా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. This one only four hundred rupees because blouse అయితే లేదు ఈ సారీలో వచ్చేసి మనకి. మంచి డోలా సిల్క్ సారీస్ అండి, చాలా బాగుంటాయి డైలీ యూస్కి మనకి. నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో. సో ఇంతకు ముందు ఒక పీచ్ కలర్ చూపించాను కదండి, ఇదైతే thick pink and pink colour అండి, లైట్ అండ్ డార్క్ షేడ్స్. ఈ విధంగా మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వస్తుంది. సారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో పళ్ళు వచ్చేసి like this it will get. And blouse వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే సేమ్ లైట్ అండ్ డార్క్ షేడ్స్లో అయితే బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట.
అండ్ ఇంకా స్టిల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన దగ్గర శారీసే కాకుండా రెడీమేడ్ బ్లౌజెస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఫ్రాక్స్ ఉంటాయి, అన్ని రకాల డిజైనర్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే will get all the product. And ఇది వచ్చేసి మనకి మంచి లైట్ గ్రీన్ షేడ్లో బెన్నీ క్రేప్ బార్డర్ అయితే వచ్చింది. ఇది బ్రౌన్ కలర్ శారీ అండి. బ్రౌన్ కలర్లో శారీ వస్తుంది. And this is blouse piece, plain blouse piece వచ్చిందండి మనకి. అండ్ పళ్ళు వచ్చేసి ఎక్స్ ఎక్సలెంట్గా ఉంది పళ్ళు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి ఒక డిజిటల్ ప్యాటర్న్లో పళ్ళు అనేది వచ్చేసిందండి. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి ఇది six three zero double three five three four eight one. And next fabric వచ్చేసి ఈ విధంగా ఉంది. డోలాలోనే మనకి మిక్స్లో వచ్చింది, లైక్ కోరా ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుందండి. అండ్ ఒక్కసారి నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. So colour combination blue colour అండి. బ్లూ కలర్కి ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పైన చిన్న చిన్న బూటీస్ టైప్లో ఇలా డిజైన్ వచ్చి చిన్న బార్డర్ అండి. చిన్న border, both side small border వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది అనమాట. పళ్ళు ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఇది శారీ మొత్తం ఇలానే వచ్చేస్తుంది. Only four fifty free shipping, నాలుగు వందల యాభై రూపాయలు free shipping all over India. And next one మంచి బ్లాక్ అండ్ వైట్ షేడ్లో. సో ఈ సైడ్ వచ్చేసి మనకి చిన్న బార్డర్, అవతల సైడ్ పెద్ద బార్డర్ వస్తుందండి. ఓకే, సో అవతల సైడ్ వచ్చేసి మనకి ఇలా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో this is beautiful పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్లో అయితే వస్తుంది. అండ్ కలెక్షన్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి, అసలు ఎవరు కూడా మిస్ కావద్దు. మంచి మంచి collection at very very best prices, only four hundred fifty rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్లో శారీ. సో బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. పీకాక్ బ్లూ షేడ్ లహరియా లైన్స్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది అన్నమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి హారిజెంటల్ సీక్వెన్స్ అయితే వస్తుందండి. సో దీనికి వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ బార్డర్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బార్డర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసి సేమ్, బట్ కాస్త ఇది హారిజెంటల్ ఉంది, ఇది వెర్టికల్ ఉంది, అంతే డిఫరెన్స్ అండి. నెక్స్ట్ శారీ మంచి పర్పుల్ కలర్ శారీ.
సో పర్పుల్ కలర్ శారీ వస్తుంది. ఇలా ఫ్లవర్ డిజైన్ అండి, ఫ్లవర్ కాదు క్రీపర్ డిజైన్లో వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీ. ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. అండ్ ఇది చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ మంచి white colour sari, creamy white colour sari అండి. ప్యూర్ వైట్ కాదు, creamy white colour sari. Sari వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్ అండి, మొత్తం వర్లీ ఆర్ట్ డిజైన్ అన్నమాట. సో ఇలా మనకి సీక్వెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ వచ్చేసి మనకి పళ్ళు పాటలో. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది విత్ టజిల్స్ అన్నమాట. టజిల్స్ వస్తాయి శారీకి వచ్చేసి. సో శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. Only four hundred fifty rupees అండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. Only rupees four fifty, four hundred fifty rupees, free shipping all over India. So ఈ విధంగా మొత్తం కూడా వర్లీ ఆర్ట్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ పీస్ అయితే వస్తుందండి. ఓన్లీ రూపీస్ ఫోర్ ఫిఫ్టీ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి blue colour sari, blue with maroon colour అండి, మెరూన్ షేడెడ్లో. సో ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే విధంగా వస్తుంది అన్నమాట. టూ టైప్ ఆఫ్ బార్డర్ వస్తుందండి, రెండు టైప్స్ ఆఫ్ బార్డర్స్ అయితే వస్తాయి. అండ్ మిస్ప్రింట్, ఈ శారీలో మిస్ప్రింట్ చూపిస్తా చూడండి. ఈ విధంగా ఒక చిన్న లైన్ అయితే వచ్చిందండి. So this is misprint. ఈ విధంగానే మనకి ఎక్కడైనా వచ్చే ఛాన్స్ చిన్న చిన్నగానే వస్తాయండి. వచ్చినా కూడా మనకి పెద్ద ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. సో నచ్చింది అంటే మాత్రం బుక్ చేసేసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ వన్ మంచి గ్రీన్ కలర్ శారీ అండి. సో గ్రీన్ కలర్ శారీ ఈ విధంగా బోర్డర్ వచ్చేసి మనకి peacock type of border. So ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. సో శారీకి వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుందండి. సెల్ఫ్ కలర్లోనే వస్తుంది శారీ. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ప్రతి శారీ కూడా, దేనికదే యూనిక్గా ఉంటాయి అండ్ చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా మీకు బెటర్ ప్రైస్ అన్నమాట. సింగిల్ శారీ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది.
సో మొత్తం శారీ ఆల్ ఓవర్ కూడా ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి yellow colour combination, purple with yellow colour combination అనమాట. శారీ వచ్చేసి మనకి ఇదండి. సో లుక్ వైజ్ సూపర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో అయితే చిన్నగా మిస్ప్రింట్ వచ్చింది. సో ఇది ఈ విధంగా మనకి మిస్ప్రింట్, అది కూడా ఆ ప్లేస్లో పెద్దగా కనిపించదండి. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా purple with yellow colour border, purple with yellow border చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. సో ఇలా ఎవరికైనా కావాలి అంటే మాత్రం వెంటనే వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. And next one this one అండి, మెజంతా పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ మొత్తం గ్రీన్ కలర్ షేడ్లో వస్తుందండి. So green colour shade sari అయితే ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుందండి. అండ్ this is pallu part. So pallu వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. And next beautiful sari indigo blue కలర్లోనే ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇండిగో బ్లూ కలర్లో flower design. So this is the sari, only rupees four fifty అండి. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు చాలా వరకు ఓపెన్ చేసే చూపించాను. చాలా చిన్న చిన్న మిస్ప్రింట్స్ మాత్రమే ఉన్నాయండి. నేను చాలా క్లియర్గా చెప్తా. సో మీ అందరికీ కూడా సో నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇక నుంచి ఎవ్రీడే టూ వీడియోస్ అయితే కంపల్సరీ ఉంటాయండి, either cut saris or full saris అండి. And next one this one, ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. హాఫ్ వైట్ కలర్కి ఈ విధంగా సీక్వెన్స్ బార్డర్, క్రీపర్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. సో ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. Four fifty rupees free shipping. Next sari అండి, రెడ్ కలర్కి బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి సీక్వెన్స్ బార్డరే వస్తుంది, మ్యాంగో టైప్ ఆఫ్ డిజైన్ అనమాట. అండ్ శారీకి వచ్చేసి ఇది పళ్ళు పార్ట్. పళ్ళులో ఈ విధంగా ఒక లైన్ మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. శారీలో ఇలా ఒక లైన్ మిస్ప్రింట్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. సో మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా వస్తుందండి. Four fifty rupees. So కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. ఇలాంటి మోర్ కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. సో ఈ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వెంటనే వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. So ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. And PhonePe, Google Pay number ఇది కాదండి. సో మీరు వాట్సాప్ చేశారనంటే అవైలబిలిటీ ఉంటే మేము ఇన్ఫామ్ చేస్తాము. Then after మీరు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. Thank you, bye.